హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Saritha. ఇక్కడ చూసారు కదా, నేను వన్ వీక్ పెరుగు మీద మీగడంతా తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మిక్సీ అండ్ కవ్వం రెండు లేకుండా చేత్తోటి 2 మినిట్స్లో తీసేయచ్చు మనం.
ఇక్కడ చూస్తున్నారు కదా, మీగడ అంతా ఒక గిన్నెలో వేసుకొని చేతితో కలుపుతూ ఉంటే 2 మినిట్స్లో మనకి నెయ్యి అనేది సపరేట్ అవుతుంది. నెయ్యి సపరేట్ అయిన తర్వాత కొన్ని వాటర్ తీసుకొని ఆ బౌల్లో పోసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకొని ఆ బౌల్లో వాటర్ కంటెంట్ లేకుండా చూసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకున్నామంటే
ఆ నెయ్యి మొత్తం కొంచెం కొంచెంగా కరుగుతుంది. కరిగిన తర్వాత లోపల ఏమైనా చిన్న చిన్న పలుకులు అలాంటివి ఏమైనా ఉంటే అవంతా సపరేట్ అయ్యి నెయ్యి అంతా సపరేట్ అవుతుంది. అయితే రెడీ అయిపోయిందండి. అది చల్లారిన తర్వాత వడకట్టుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, easy గా ఇంట్లోనే కవ్వం లేకుండా మిక్సీ లేకుండా ప్రిపేర్ చేయటం. మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే నోటిఫికేషన్ బెల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం కమెంట్ చేయండి. And thank you so much.